అందరికీ నమస్తనుల్లా, welcome to our channel, this is Rekha. Right, రాష్ట్రంలో hydra చిచ్చు అంతా ఇంత కాదు, నిరుపేదలను రోడ్ల మీద వాడేస్తుంది ఈ hydra. మరి ఈ hydra స్వాగతించదగ్గ విషయమే. చెరువులను, ఎఫ్టీఎల్లను, బఫర్ జోన్లను, ఏదైతే ప్రభుత్వ భూములున్నాయో వాటిని కాపాడుకునేదానికి ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన చర్య అని అనుకుందాం. కానీ ఆ చర్య ఎప్పుడు అందరు స్వాగతిస్తారంటే hydra అందరికీ ఒకే తీరుగా వ్యవహరించినప్పుడు. ఇక్కడ hydra ఏం చేస్తుంది? పెద్దోళ్ళకైతే ఒకలాగా, పేదోళ్ళకైతే ఒకలాగా శనివారం ఆదివారాలలోనే hydra కూల్చివేతలు కొనసాగిస్తూ ఉన్నది. కోర్టుకు పోయి స్టే తెచ్చుకునే సమయం లేకుండా. ఎందుకంటే శనివారం ఆదివారం కోర్టులు బంద్ ఉంటాయి, కోర్టుకు పోవడానికి పరిస్థితులు అనుగుణంగా ఉండయి కాబట్టి అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆదివారం శనివారం ఈ కూల్చివేతలు మొదలు పెట్టుకుంటుంది. మరి రంగనాథన్ సార్, ఈ స్వామి సారు ఏం చెప్తాడో ఏం కథనో దీని మీద తెలియదు. కానీ నిన్న సున్నం చెరువు, మాదాపూర్ సున్నం చెరువు నిన్నగాక మొన్న వాళ్ళ ఇండ్లు కూల్చేస్తే కళ్ళల్లో నీళ్లు రానోళ్ళు ఎవరు లేరోళ్ళ. ఆ ఉడికిన అన్నంలో మట్టి పడ్డది. కనీసము పుస్తకాలు తెచ్చుకునేందుకు కూడా టైం ఇవ్వలేదని చెప్పేసి బాధితులు లబోదిబోమని మొత్తుకుంటారు. చిన్న చిన్న పోరగాన్లు, బడికి పోయే పోరగాన్లు ఏడుస్తా అంటే గుండె తర్కబోతాంది, గుండె బరువెక్కుతుంది. దీని మీద చాలా మంది చాలా విధాలుగా స్పందిస్తా ఉన్నారు. అయినప్పటికీ revanth రెడ్డిలో చలనం లేదు, ఈ congress సర్కార్లో చలనం లేదు. hydra కమిషన్ ఎట్లా పోవాలన్నా గట్లనే ముంగడికి పోతుంది. దాని విధి విధానాలు ఏంది, దాని కథ ఏంది, దాని లెక్కేంది ఇంతవరకు ఎవ్వరికి తెలియదు. సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా చెప్పింది, తప్పు చేసినప్పటికీ తప్పు నిరూపితమైనప్పటికీ కూడా కూల్చడానికి లేదు. ఒకవైపు ఏం చెప్తారు, ఇదివరకే ఆవాసాలుగా ఉన్న వాటిని నివాసాలను కూల్చాం, వాటి జోలికి పోము, కొత్తగా ఏవైతే ఉంటాయో వాటి జోలికే పోతాం, వాటినే కూలుస్తామని చెప్తారు. కానీ పాటించేది మాత్రం అది లేదు. మొత్తం మీద మొన్న సున్నం చెరువులో కొంతమంది ఇండ్లు కూలుస్తే అక్కడ పూజారిగా ఉన్న ఒక వ్యక్తి, ఇంకా కొంతమంది వాళ్ళ తమ్ముడు, వాళ్ళకు బంధువులు, వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఒంటి మీద కిరోసిన్ పోసుకొని ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డారు. ఇదేమి సర్కారు, ఇదేమి పాలన, మా బతుకులు రోడ్డు పాలు చేస్తాండ్రు. 20 ఏళ్ళకెళ్ళి ఇక్కడనే ఉన్నాము, 20 ఏళ్ళ నుంచి ఇల్లు కట్టుకొని ఇక్కడనే ఉన్నాము, రూపాయి రూపాయి కూడా పెట్టుకొని అసలు తిండి తినక తిప్పలు తినక తిప్పలు, మా బాధ ఎవరికి తెలుసు, ఊళ్ళల్లో అప్పులు ఉన్నాయి, ఈ పరిస్థితి ఇట్లున్నది, ఏదో గుడిసెలేసుకొని బతుకుతున్నాము, ఏదో రేకుల షెడ్డేసి బతుకుతున్నాము అని చెప్పేసి మేమేమన్నా ఆక్రమించినామా అట్లా ఇట్లా అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసి ఒంటి మీద కిరోసిన్ పోసుకొని వాళ్ళు అడ్డం పడ్డరోళ్ళ. మాకు నివాసాలు లేకుండా చేయకుండ్రి, మాకేమన్నా కల్పించుండ్రి, మాకేమన్నా తర్వాత మీరు చర్యలు తీసుకోండి, కానీ ముందుగా ఏమన్నా ఉండడానికి ఇంత జాగ ఇయ్యండి అని చెప్పేసి బాధపడ్డా కూడా దాని మీద ఎవరు సప్పులు చేయలే, సలు చేయలే. ఇంకా ఈడ్చుకపోయిన రోజుల్లో పోలీసు వాళ్ళు గొర్రెలను బర్రెలను కదా ఈడ్చుకపోయినట్టు ఈడ్చుకొని పోయినరు, బట్టలు ఊడిపోంగా, పూజారి బట్టలు ఊడిపోంగా. ఇలా పోలీసులు వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టిండ్రోళ్ళ.
ఎందుకు వాళ్ళ కడుపు మండి వాళ్ళకు బాధ మిమ్మల్ని ఏమైనా భయపెట్టడానికా? మరి ఎందుకు ఆపిండ్రు ఆ రోజు? ఇలా కిరోసిన్ పోసుకొని ఆత్మహత్య యత్నానికి పాల్పడేటోళ్ళని ఆపీలు అరెస్ట్ చేసిండ్రు, తీసుకొని పోయిండ్రు. ఇలా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేసిండ్రు. అభాగ్యులు, అమాయకులు, నిరుపేదలు కదా సార్లు, ఎందుకు పేదలంటే అంత కక్ష? ఇలా మీ అన్న తిరుపతి రెడ్డికేమో నోటీసులు ఇస్తావు, కోర్టుకు పోయి స్టే తెచ్చుకోమని చెప్పేసి టైం ఇస్తావు. 14 విల్లాలకు, పెద్ద పెద్ద విల్లాలకు నోటీసులు ఇస్తారు, స్టే తెచ్చుకోమని టైం ఇస్తారు. కానీ నిరుపేదలు ఇవాళ ఏం పాపం చేసిండ్రు? ఈ తెలంగాణ రాష్ట్రంలో కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ పరిస్థితి ఇంత దారుణమైన పరిస్థితి ఉంటుందని అస్సలు ఊహించలే. వానల నిరాశ్రయులయ్యి వానల తడుచుకుంటా ఇబ్బందికరమైన పరిస్థితులు, ఆడపిల్లలు, ఆడోళ్ళు, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, పసిగుడ్డులు ఎక్కడుండాలనో తెలియక ఆవేదన బిక్కు బిక్కుమనుకుంటే ఎదురు చూస్తే కండ్ల పొంటి నీళ్లు గారినోళ్ళు తప్ప, ఆవేదన వ్యక్తం చేసినోళ్ళు తప్ప అయ్యో మంచిగా అయింది అన్నోళ్ళు ఎవరు లేరు. revanth రెడ్డి మంచిగా చేసింది అన్నోళ్ళు కూడా ఏ ఒక్కరు లేరోళ్ళ. ఎందుకు ఇంత కక్ష? పేదోళ్ళకు ఒకలాగా, పెద్దోళ్ళకు ఒకలాగా. hydra పెట్టినవు, కమిషన్ పెట్టినవు, మెప్పు కోసం పెట్టినవా, పైసల కోసం పెట్టినవా, ఎలక్షన్ల వేరే రాష్ట్రాలలో ఎలక్షన్ల పైసల కోసం పెట్టినవా మాకు తెలియదు. కానీ నువ్వు అందరికీ ఒకే రకంగా ఉండాలి, అందరికీ ఒకే సమాన న్యాయం చేసుకుంటూ పోవాలి. ఇలా పెద్దోళ్ళకు టైం ఇస్తావు, పేదోళ్ళకు కూలుస్తావు, పేదోళ్ళ ఇండ్లకు కూల్చద్దు మహాప్రభు అని చెప్పేసి అడ్డం పడి కాళ్ళయ్యేలా మొక్కి బతిలాడితే ఇలా తీసుకుపోయి జైలు వేస్తావు, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేస్తావు. ఇలా క్రిమినల్ కేసులు ఎందుకు బుక్ చేయాల్సిన అవసరం ఉండే? ఎవరి దగ్గరికి పొమ్మంటారు? ఎవరు అడ్డు చెప్పేటోళ్ళు, అదుపు చెప్పేటోళ్ళు? పక్క రాష్ట్రం పవన్ కళ్యాణ్ కూడా స్పందించిండు, వాళ్ళకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినాక వాళ్ళకు ప్రత్యామ్నాయంగా ఏమన్నా ఇచ్చిన తర్వాత మీరు కూల్చుకోండి, కానీ ఇండ్లలో ఉండంగానే బయటికి లాగి చెప్పా పెట్టకుండా చేయకుండా తిన్న అండుకున్న అన్నం కూడా తినకుండా ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసి పుస్తకాలు కూడా తీసుకొని ఇవ్వకుండా వీళ్ళు అంతగానము ఏం ముళ్ళగట్టుకున్నది ఉన్నది సార్లు మీరు? ఇప్పుడు బఫర్ జోన్లలో FTLలలో కూలుస్తారా? కూల్చిన ఏమన్నా శిథిలాలు తీసి పారేస్తారా, అవతల పోతారా? ఇప్పుడు వరదలు వచ్చినాయి, వరదలు Hyderabad కు రాకుండా ఉండేందుకు కారణమైన hydra. అది నాలా వ్యవస్థ, SDPL నాలా వ్యవస్థ కాదు, kcr తెచ్చిన నాలా వ్యవస్థ కాదు, revanth రెడ్డి తీసుకొచ్చిన hydra. మీరు మీదున్న బిల్డింగ్ కూల్చిరు కానీ కిందున్న మోరీలల్లో కూల్చలేరు కదా. ఆ శిథిలాలను తొలగించిన పాపాన పోలే, పాపం వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడితే బిక్కు బిక్కు అనుకుంటా ఏడుస్తా ఉన్నారట. వాళ్ళ పరిస్థితి ఇది ప్రజాపాలన.